Welcome to my YouTube channel Yagna Educational Zone. AP పెన్షనర్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. దీనిని ఒక రిజిస్టర్ లాగా భద్రపరచుకోవాలి, లేకుంటే భవిష్యత్తులో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రాదు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ పెన్షనర్లకు సంబంధించిన పీపీఓపై అత్యంత ముఖ్యమైన సమాచారం. పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ పీపీఓ అంటే ఏజీ ఆఫీస్ నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్. సర్వీసులో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ని ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులనే పీపీఓగా అంటాం. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్ పోస్టులో పంపుతారు. మరొక కాపీ ఎస్ఆర్తో పాటు డీడీఓకి పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్స్ ఓ సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి పంపుతారు. మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుండి ఆమోదంతో వచ్చిన వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపునకు ఉత్తర్వుల్ని ఇస్తారు. మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వటం జరుగుతుంది. మనం ఆ కాపీని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సి ఉంటుంది. సర్వీసులో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా, రిటైర్ అయిన వారికి పీపీఓ ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకోవటం మంచిది. కొత్త వారికైతే పీపీఓ ఒక పేజీ ఉంటుంది, పాత వారికి కొన్ని పేజీలు ఉంటుంది. ఈ ఒక పేజీతో రిజిస్టర్ ఎలా తయారు చేయాలి, రిజిస్టర్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు ఒకసారి చూద్దాం రిజిస్టర్ని ఎలా తయారు చేయాలో. ముందుగా మొదటి పేజీగా మీ వివరాలు అనగా పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పుడు పే, పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, bank ఖాతా నెంబర్, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ని టైప్ చేసి కానీ లేకపోతే అందంగా రాసి కానీ పెట్టుకోవాలి. మన పీపీఓ ఆర్డర్ ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టాలి. తర్వాత ఓ 10 A4 size conquest తెల్ల కాగితాలని పెట్టాలి. మీ ఆధార్, పెన్షన్ బ్యాంక్ పాస్బుక్ మొదటి రెండు పేజీలు, PAN copy, EHS copy xerox కాపీలు పెట్టాలి. మీ spouse Aadhaar card, PAN card, EHS card xerox కాపీలు పెట్టాలి. తర్వాత ఓ నాలుగు వైట్ పేపర్స్ పెట్టి అందమైన బౌండ్ బుక్గా తయారు చేసి మన వద్ద భద్రంగా ఉంచుకోవాలి. ఈ పీపీఓ రిజిస్టర్ ఒక ఉపయోగం ఏంటి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, revised pension fixation, PRC fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రాసే, రికార్డ్ చేసే వీలుంటుంది. పెన్షన్ తదనంతరము ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. మనం ఏదైనా కారణంతో పీపీఓను కోల్పోతే ఎస్టీఓ ద్వారా డిటిఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకొని డూప్లికేట్ పీపీఓ పొందడానికి వీలుంటుంది. అసలు ఈ పీపీఓలో ఏ ఏ అంశాలు ఉంటాయి అన్నటువంటి విషయానికి వచ్చినట్లయితే, అందరు సర్వీస్ పెన్షనర్లు తమ పీపీఓను ఓసారి పరిశీలించుకోవాలి. అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగా నమోదైందా లేదా పరిశీలించుకోవాలి. మన పీపీఓలో స్పౌజు లేకపోతే ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కూడా కరెక్ట్గా ముద్రించబడిందా లేదా అనేటువంటి విషయాల్ని పరిశీలించుకోవాలి. తర్వాత పీపీఓలో స్పౌజు లేదా family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అది కూడా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మన పీపీఓలో service pension, enhanced family pension, family pension అనే మూడు అంశాలు ఉంటాయి. వాటికి ఎదురుగా వచ్చే మొత్తం కూడా నోట్ చేయబడి ఉంటుంది. అవి కూడా సరిగా ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటి గురించి చూద్దాం. ముందుగా సర్వీస్ పెన్షన్. ఇది మన length of service, basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంత కాలం ఈ బేసిక్ పెన్షన్పై, దానిపై ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పిఆర్సీ అమలైనప్పుడల్లా మన సర్వీస్ పెన్షన్ అనేది రివైజ్ కాబడుతూ ఉంటుంది. ఇక రెండవది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షన్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షనర్కి ఇచ్చేది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా చెప్పాలంటే, ఒక ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించినా లేక పెన్షనర్గా ఉండగా మరణించినా వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. ఇక్కడ కొంతకాలం అంటే ఎంతకాలమో ఒకసారి చూద్దాం. ఉదాహరణకి రిటైర్మెంట్ వయసు 58 సంవత్సరాలుగా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు 67 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు పూర్తి పెన్షన్ని వారి వారసులకు చెల్లిస్తారు. అదే రిటైర్ అయిన సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆయనకు 67 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు వారి ఫ్యామిలీ పెన్షన్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీనినే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటారు. ఈ ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఎప్పటి వరకు చెల్లించబడేది అనేటువంటి విషయం కూడా ఈ పీపీఓలో రికార్డ్ చేయబడి ఉంటుంది. 2020 పిఆర్సీలో కూడా దీన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ మెమోనైతే జారీ చేసింది. ఇక మూడవది ఫ్యామిలీ పెన్షన్. సర్వీసు పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి కూడా చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షన్ లాగానే వీరికి కూడా పిఆర్సీల్లో బేసిక్ పెన్షన్ రివైజ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షన్కు కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది చెల్లించబడుతూ ఉంటుంది. అయితే ఈ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ చెల్లించాలంటే వారు కొన్ని డీటెయిల్స్ని ట్రెజరీకి ఇవ్వవలసి ఉంటుంది ఫ్యామిలీ పెన్షనర్లు. అదే సర్వీస్ పెన్షన్ అయితే వారి డీటెయిల్స్ ఆల్రెడీ ట్రెజరీలో ఉంటాయి కాబట్టి వారు ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ అంశాలన్నీ కూడా మీ పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం. కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనే ధోరణి వద్దు. వాటిని సరిచేయించుకోవాల్సింది మనమే.
లేనిచో మన తదనంతరము వారికి ఫ్యామిలీ పెన్షన్ రావటంలో కానీ, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు విషయంలో కానీ చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఉదాహరణకి ఇటీవల ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు ఎస్టీఓ గారికి. అప్పుడు ఎస్టీఓ గారు పీపీఓని చూడగా పేరు సామ్రాజ్యం అని ఉంది. ఆధార్లో, ఆస్తులలో, బ్యాంకు ఖాతాలలో వారి పేరు మాత్రం సాంబమ్మగా ఉంది. కావున చెల్లదని పీపీఓలో పేరు మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచించారు. కాబట్టి మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివి సరిచేయించుకోవటం ఉత్తమం, సులువు కూడా. స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగా లేకపోతే తగిన ఆధారాలతో మనం చివర రిటైర్ అయిన చోట డిడిఓ ద్వారా పీపీఓలో పేరు సరిచేయించుకోమని దరఖాస్తుతో పాటు SR original, PPO original PPO AG ఆఫీస్కు దరఖాస్తు పంపి సరిచేయించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ విషయంలో స్పౌజ్ లేదా ఫ్యామిలీ పెన్షన్ యొక్క date of birth pension proposals పంపే సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో అయితే, అంటే 2005 సంవత్సరానికి ముందైతే స్పౌజ్ పేరు మాత్రమే నోట్ చేసి ఉండి పుట్టిన తేదీ వేయకపోవటం వల్ల లేదా సుమారుగా వయసు వేయటం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేని సందర్భం ఉంది. డేట్ ఆఫ్ బర్త్ నోట్ కాకపోయినా, తేడా పడినా సంబంధిత ధృవపత్రాలు అనగా study certificate, Aadhaar card, PAN card, వైద్యులు ధృవీకరించిన వయసు ధృవపత్రం వంటి వాటిని జత చేసి పీపీఓ నకలు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారిని కోరితే నమోదు చేస్తారు, లేదా ఐఎఫ్ఎంఎస్లో ఒక ఇన్సిడెంట్ రైజ్ చేస్తే సరిచేస్తారు. ఇవి సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే చేయించుకోవటం అవసరం. ఒక గమనికను చూస్తున్నాం. మనం పెన్షన్ ప్రపోజల్స్ పంపే సమయంలో పుట్టిన తేదీ ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చిన తేదీ తరువాత మార్పు చేయాలనుకుంటే చెల్లదు. అలా మార్పు చేసి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందిన చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు రీకవరీ చెల్లించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగరూకతతో వ్యవహరించాలి. పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌజ్ పేరు తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, లేదా సర్నేమ్ మాత్రమే ఉండి అసలు పేరు నమోదు కాబడకపోయినా, స్పౌజ్ డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాబడకపోయినా లేదా తేడా పడినా వీటిని పీపీఓలో సరిచేయించుకోవాలి. మనం రిటైర్మెంట్కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆడిట్ ఆఫీసు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్స్లో స్పౌస్ పూర్తి పేరు, date of birth, Aadhaar card, PAN card లేదా టీసీ లేదా స్టడీ సర్టిఫికేట్లో పేరు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎస్ఆర్లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్లో డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయడం జరుగుతుంది. కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదైన వారు వారి వారి ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్స్లో ఉన్న వివరాల్ని పీపీఓలో ఉన్నటువంటి వివరాలతో సరిపోల్చుకొని చూసుకోవాలి. ఈ కింది రెండు అంశాలను ముఖ్యంగా పెన్షనర్స్ అయితే గమనించాల్సి ఉంటుంది. ముందుగా మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లో కరెక్ట్గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ ఆఫీస్ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ ఎస్ఆర్, పీపీఓ, మీ వద్ద ఉన్న pension proposal set xerox attach చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి పంపుకోవాలి. అప్పుడు వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్ పీపీఓని మనకు పంపుతారు. అలా కాకుండా ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లోనే మీ స్పౌజ్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటరు ఏజీ గారిని ఉద్దేశించి రాసి మీ ఒరిజినల్ పీపీఓ జత చేసి మీ ఎస్ఆర్లో మీ డీడీఓ గారి చేత ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వంటి వివరాలు ఒకే విధంగా ఉండేటువంటి TC, study certificate, Aadhaar card, PAN card xerox attested కాపీలను జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్లో 3 కాపీలు తయారు చేసి జత చేసి మీ రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. అప్పుడు వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. అలా కాకుండా ఒకవేళ మీ స్పౌజ్ పేరు గతంలో ఉన్న పేరును మార్చుకొని ఇప్పుడు ఏదైనా కొత్త పేరు పెట్టుకొని ఆ పేరుని పీపీఓలో నమోదు చేయించుకోవాలనుకుంటే నోటరీ అఫిడవిట్, దినపత్రికల్లో ప్రకటన, గెజిట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్కు జత చేసి హెచ్ఓడి ద్వారా రుజుమార్గంలో ఏజీకి మీ దరఖాస్తు ద్వారా పంపాల. సర్వీస్ పెన్షనర్ స్పౌజ్ డెత్ అయ్యి రీమ్యారేజ్ చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో ఎంటర్ చేయుటకు first wife death certificate, remarriage registration certificate, second wife name మరియు డేట్ ఆఫ్ బర్త్ వివరాలు ఒకే విధంగా ఉన్న TC, study certificate, Aadhaar card, PAN card xerox attested కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్లో 3 కాపీలు తయారు చేసి జత చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. అప్పుడు వారు వెరిఫై చేసి రివైజ్డ్ పీపీఓని మనకు పంపుతారు. మీ spouse name, date of birth కరెక్ట్గా మీ పీపీలో నమోదై ఉండి మనకు సిఎఫ్ఎంఎస్ నుండి మంత్లీ జారీ చేయబడే పే స్లిప్స్లో పేరు తేడా పడినా లేకపోతే పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారికి సదరు తేడాలను పీపీఓ ప్రకారం సరిచేయమని లేఖ రాసి PPO spouse Aadhaar, PAN card, study certificate xerox కాపీలను జత చేసి ఇచ్చి సరిచేయమని కోరవచ్చు. అప్పుడు వాటిని పరిశీలించి సరిచేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.